రేయ్ నన్ను బ్లైమ్ చేయకు రేయ్.
వాటర్ ఫాల్స్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇదన్నమాట సంగతి.
So guys, good afternoon, welcome back to the new episode of Chandu D two fifty.
దెబ్బ వాళ్ళే
గబ్బున కొడుకు వాడు ఏం చేసినంటే యాక్చువల్ వాని హెల్త్ ఖరాబ్ అయింది, వాడేమో వీరికి బ్లేమ్ చేస్తుండు పాపు. మామ నేను ఉన్నా మామ, నీకు సపోర్ట్ చేస్తారా నేను?
చెయ్యి మావా.
నీ పని చెప్తా,
అరే ఇద్దరు ఉన్నాం ఇక్కడ, ఇద్దరు ఉన్నాం.
ఏ ఏమంటావు మామ, ఎవడు హెల్త్ ఖరాబ్ అయింది మామ?
అదే అదే మా ఓడు నిన్న నైట్ పన్నెండు అంటే అంటే లేచాము సాధారణంగా లే మార్నింగ్ నుంచి కంటిన్యూ చేద్దామని లేచాము. ఇద్దరు పరిశాన్ చేసిండ్రు. వీడిది కూడా కొంచెం ఉంది, ఎందుకంటే అప్పుడు ఈడేంద్రా అంటే తాళం అంటే వీడిది మొన్న నుంచి నడుస్తుందండి. మొన్న తాళం ఎక్కడ పెట్టాడు, అప్పటి నుంచి తాళం కనిపించట్లే, ఉందో లేదో తెలియదు, ఏదో తిరుగుతున్నాం ఖచ్చితంగా ఉందిలే ఏదో క్యాంపింగ్ డేట్లో ఉంది. మావాడు నిన్న వాడు కూడా తాళం పోగొట్టుకున్నాడు. వాడు తాళం ఒక్కటే పోగొట్టుకుంటే అదొకటి అనుకోవచ్చు, గోప్రో పవర్ బ్యాటరీ ఇవన్నీ కనిపించట్లేదని పట్టిండు.
గోప్రో
అది కూడా మార్నింగ్ ఎన్నింటికి, నాలుగున్నరకి లైట్లు అన్నీ బంద్ చేస్తున్నాయి. ఏడ ఎతకాలి, ఎతికినాం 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 చాలాసేపు ఎతికినాం.
దొరకలే.
నేను సామాన్లు ఉన్న క్యాంపింగ్ దాంట్లో పడుకుంటే వీళ్ళ దాంట్లో మొత్తం సామాన్లు ఖాళీగా ఉన్నాయి, దాంట్లో పెట్టుకున్నాడు. ఊరంతా ఎతికిండు.
ఎక్స్పెన్సెస్ దాంట్లో చూసుకోండి.
ఏంటో గైస్,
వాడు ఇప్పుడు కూడా బయలుదేరట్లేదు. నేను బండి తీసుకొని ఇక్కడ పెట్టుకొని ఇప్పటికి పది నిమిషాలు, వాడు ఇంకా తీయట్లేదు బండి. అది తీరా నాయనా, అది తీరా నాయనా, అది తీరా నాయనా. పద్దెనిమిది కిలోమీటర్లు హాఫ్ అన్ అవర్ అట.
పద్దెనిమిది కిలోమీటర్ల చాపరాయి గైస్. ఇక మధ్యలో కొన్ని సినిమాటిక్ షార్ట్స్ అయితే ఎంజాయ్ చేయండి. బండి మీకు వెళ్ళి పెడతాను మీకు, ఓకేనా? నేను ఎందుకు బండి తీయట్లా అంటే ఆడికి వీడియోస్ తీయాలంటే ఈడికి వీడియోస్ తీయాలంట, నాకు తీయరు వీళ్ళు.
ఎంవీఎస్ కాలేజ్ గల్లీ
మా వాడు ఒకవేళ నాకు వీడియోస్ తీయాలనుకుంటే వాడి బండి మీద ఎక్కమనేటువంటి, నా బండి మీద ఎందుకు ఎక్కమంటున్నా అంటే ఓడిది తాగు తాగుబోతోడు దాకంటే ఎక్కువ తాగుతుంది ఆ బండి. ఇద్దరు వెళ్ళారంటే ఇంక అయినట్టే ఇక.
అంతే
అందుకని నా బండి మీద అయితే కొంచెం మైలేజ్ కలిసి వస్తుంది.
అది ఆబ్వియస్లీ, ఎందుకంటే మా ఇది ఆగుట్ల కింగ్లు అనమాట, ఏమై బండ్లు అనమాట. మీరు ఇంకేదో అనుకోకుంటారు, నాకు తెలుసు అది, అట్లా అనుకోకుండా. ఏమంటామా?
అంతేగా అంతేగా.
అంతేగా అంతే.
And guys, you know here the beautiful Chaparai waterfalls కి రూట్ అండ్ ఇది ఎంట్రన్స్. ఇది వచ్చేసి ఇక్కడ టికెట్ తీసుకోవాలి. పర్ హెడ్ వచ్చేసి fifty rupees per head. And literally మన బైక్స్ అక్కడ పార్కింగ్ ఉన్నాయి. ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ ముందు మీకు లిటరల్లీ చాలానే ఉన్నాయి అన్నమాట ఐటమ్స్. ఇది బొంగులో చికెన్, ఇందులో ఈ బొంగులు అనమాట, గ్రీన్ కలర్ ఉన్నాయి. అందులోనే చికెన్ వండుతారు. ఏంటమ్మా ఏ రే. And guys, finally reach to the main spot of Chaparai waterfalls. Chaparai waterfalls అంటేనే ఎంత సూపర్ ఉంటుందేమో అనుకున్నా కానీ అంత లేదు. అయ్యో ఇదే కనిపించే ఇవి రాళ్ళ మధ్యకి వెళ్ళి వాటర్ పోతున్నాయి, దాన్నే చాపరాయి వాటర్ ఫాల్స్ అంటారు అనమాట. అండ్ ఇంతకుముందు కనిపించిన సినిమాటిక్ షాట్లో మన దేవత ఉందన్నమాట, చేపలమ్మ తల్లి అంటారంట ఆమెని. అండ్ గైస్ ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి చాపరాయి వాటర్ ఫాల్స్. దీన్ని డింబ్రు డింబ్రుగూడ వాటర్ ఫాల్స్ కూడా అంటారంట. ఇది వచ్చేసి మన అరకు దాటినాక పాడేరు విలేజ్లో అవుతుంది. అండ్ మనకు అరకు వ్యాలీ నుంచి అప్రాక్స్ ఒక fifteen fifteen to eighteen kilometres వస్తుంది అంతే. అప్రాక్సిమేట్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. అండ్ ఇవి ఇవే ఇవి దీని మీద ఉన్నాయి చూడండి ఈ గీతలు, ఇవన్నీ ఇవి వాటర్ ఫ్లో వల్ల గీసుకపోయిన గీతలు అంటే ఇవన్నీ. చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు కొన్ని బ్యూటిఫుల్ రోడ్ సైడ్స్ అయితే చూసుకోవచ్చు మీరు.
డౌట్స్ ఉంటాయి కాబట్టి మమ్మీ నేను అరకు వచ్చినా అనాలి, మమ్మీ నేను లంబసింగ్ వచ్చినా అనాలి, మమ్మీ నేను జైలుకి వచ్చినా అనాలి.
యాడా
జైలు పెడతాను
జైలుకి పోతే జైలు వెళ్ళాలంట. కాకపోతే జైలుకి పోతే మా అమ్మ ఇంకోటి ఏంటంటే నీకు ఫోన్ ఎలా ఉండదు ఎట్లా.
చేపిద్దాం స్పెషల్.
సో ఇక మా చాపరాయి వాటర్ ఫాల్స్ దర్శనం అయితే కంప్లీట్. అమ్మ నీకు హైలైట్ చెప్పనా, నేను చాపరాయి వాటర్ ఫాల్ దర్శనం అని చెప్పిన తెలుసా?
చాపరాయి వాటర్ ఫాల్ దర్శనం కరెక్టే జరిగింది కదా దర్శనం.
దర్శనం
గుడి కూడా ఉందిగా,
గుడి గుడి
అది గమనించలేకపోయావా మామ నువ్వు?
ఏమో అది అట్లా వచ్చింది కానీ దర్శనం కూడా అనేసిన. అయిపోయింది మా యొక్క విజిటింగ్ అయితే అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళి దింసా డాన్స్ చేస్తున్నారు.
పైన వాళ్ళు డాన్స్ చేస్తున్నారా?
ఒక డింసా దింసా అంటారు, డింసా అంటారు, దింసా డాన్స్ చేస్తారు.
దింసానా? డింసా డింసా డాన్స్
ఆడికి వచ్చేద్దాం. చేయరా చేయమమ్మా.
వద్దు వద్దు.
అయ్యో ఎగ్జాక్ట్లీ అక్కడ చేస్తారు, మనం ఆడికి పోయి విజిట్ చేసి చూద్దాం. అయ్యో ఇది చాలా
It's better.
పైసలు ఎవడిస్తారా?
లేవా అమ్మ
ఫోన్పే ఉందా అంకుల్? ఉందంట. అరే నువ్వు ఎట్లా క్యాష్ పెడుతున్నావు కదా, పెట్టేసా ఇరవై రూపాయలు.
తాగాలి పెట్టాలి
ఎద్దవ్వా మంచిగా బాటిల్ తీసుకుని తాగిండే వెళ్ళిపోతాడు.
అంకల్.
అంకుల్ ఎంత? Twenty twenty five? Five rupees five rupees change ఉన్నాయా?
భయ్యా
అరే చిల్లర ఉంటాయి కదా ఫైవ్ రూపీస్.
ఉంటే కదా.
ఐదు రూపాయలు ఎక్కువ అమ్ముతారు అంకుల్, యూట్యూబ్లో వస్తారు అంకుల్ మీరు.
ఓకే
ఐదు రూపాయలు ఎక్కువ అమ్ముతున్నందుకు యూట్యూబ్లో వస్తారని చెప్పి.
ట్రావెలింగ్.
ఏ ఫైవ్ రూపీస్ ఇవ్వాలా?
అరే చేంజ్ తీసుకొస్తాను గైస్.
చేంజ్.
మా ఇగో ఈడు ఇగో ఈడు సబ్స్క్రైబర్ల కోసం వ్యూస్ కోసం కొట్టుకుంటారు అనమాట. ఈడైతే ఏకంగా సాప్సీ అనేసి ఎట్లా అంటే మన ఈసారి నా సబ్స్క్రైబర్ పండగే.
అదే ఎంజాయ్ చేస్తా అన్నా.
ఈడు చెప్పమావా
నాకు అలాంటి నాకు అలాంటి
మొడ్డగాలు అన్నారు ఫ్రెండ్స్.
చెప్పురా సుధీరు.
ఫీలింగ్స్ ఏం లేవు మా.
శాతాగాని కొడుకు అంటారు ఈయన్ని యూట్యూబ్ లా. శాతాగాని కొడుకు, శాతాగాని కొడుకు నా దోస్తు, నా దోస్తు ఈడు శాతాగాని కొడుకు.
ఎవడికి శాత అవుతుందో ఎవడికి శాత అవుతుందో అందరికీ తెలుసు. పొద్దున పొద్దున్నే
తినరా తినరా ఇప్పుడు తినరా శాతాగాని కొడుకు, శాతాగాని కొడుకు వాడు.
కా
ఓడు అలాంటివి తినే పొద్దున్న బయలుదేరాల్సింది కాస్త మధ్యాహ్నం మూడింటికి బయలుదేరాం వాడి వల్ల, దరిద్రుడు. గాయస్ వాడే
అంత నేను పర్ఫెక్ట్ టైం తీసుకుని వచ్చిన. సన్సెట్ టైంకి ఇటుగా వాటర్ ఫాల్స్ కాడికి రమ్మన్నా వచ్చినాం.
అవ్వా.
మధ్యలో చాలా ప్లేస్ ఎగరగొట్టేశాడు బ్రో, అది చెప్పట్లేదు.
సరే సరే పోయి. అండ్ ఇది పక్కన ఇంకొక మ్యాక్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో మీకు ఒరిస్సా వచ్చేస్తుంది guys. You will get and Orissa Orissa border ఇదంతా. అండ్ బస్సెస్ చూడండి. అరే నువ్వు బైక్ తీస్తే మనం పోదాం ఇక నికాలో.
నీకు వెంకలు పెడుతున్నాడు చూడు.
ఏం చేస్తుంది? అండ్ గైస్ ప్రజెంట్ అయితే మార్నింగ్ బ్రంచ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాము. ఎందుకంటే తొందర తొందరగా డిన్నర్ చేద్దామని ఫిక్స్ అయినా కాబట్టి చేస్తున్నాం. అండ్ మా వానికి అదే సౌండ్ తక్కువ. అండ్ ఇది నేనైతే plain rice and three egg egg curry order ఇచ్చిన. వాడు వచ్చేసి ఫిష్ విత్ ప్లెయిన్ రైస్, ఈడొచ్చేసి వెజ్ బిర్యానీ.
యాడికైనా అదే బిర్యానీ బాపతోడు, బిర్యానీ బాపతోడు యాడికైనా అదే అదే తింటాడు.
యాడికైనా అదే యాడికైనా దేంట్లో
స్పెషల్గా ఏం తిన్నాడు. ఆర్డర్ ఇచ్చాము
వాడు వెజ్ బిర్యానీ ఇవన్నీ చెప్పేసి
చెప్పేసాను veg biryani with
plain rice, fish curry, single.
So ఇది అనమాట. సో అవి రాగానే ఒకసారి అవి కూడా టేస్ట్ చేసేసి, ఇది వచ్చేసి హోటల్ పేరు అమ్మ అమ్మగారి హోటల్. సుధీర్ సుధీర్ గాని అమ్మగారి tiffins. And guys what I have just ordered was plain rice, two eggs curry and వాడు వచ్చేసి fish
Yes, fish plain rice.
plain rice. ఈ బొకడగానికి ఇంకా రాలేదు ఫుడ్. మామ ఫుడ్ రాలేదు మామ ఇది. అరే
చెప్పురా.
ఫుడ్ రాలేదు. సో నేను ఇది తిన్నాక ఇంకా మీతో మాట్లాడతా, ఓకేనా? వచ్చింది అయ్యా బంది బిర్యానీ, వెజ్ బిర్యానీ.
అండ్ గైస్, ఇది మా క్యాంప్ ఫైర్. అండ్ ఇందాక అక్కడనే ప్రొజెక్టర్ వేసుకొని నీట్గా గుంటూరు కారం సినిమా చూసేసినాం. అండ్ ఇప్పుడైతే ఇప్పుడు పంటున్నా, నైన్ టైం టెన్ అవుతుంది, ఎందుకంటే రేపు మార్నింగ్ తొందరగా లేవాలి మళ్ళీ. సో అలా అని సో ఇవాళ వాటర్ ఫాల్స్ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకేంటంటే కొంచెం చిన్న చిన్న జోష్ వస్తూ ఉంటుంది, మంచి మంచి కంటెంట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం కాదు, దానికి మించి చేస్తాను అని చెప్తున్నాను అనమాట, అంతే.